హాయ్ అండి, నమస్తే. Welcome to Teja multi vlogs. ఈరోజు రాగి జావ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి రాగి జావ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్ రాగి పిండి వేసుకొని అందులో వాటర్ వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోండి. దాంట్లో ఉండలు లేకుండా ఉండే విధంగా బ్లెండ్ చేసుకోండి. తరువాత స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకుని దానిలో వాటర్ వేసుకొని ఆ వాటర్ అంతా కూడా బాగా మరిగే వరకు ఉంచుకోవాలండి. అలా మరిగిన తర్వాత మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ రాగి పిండిని అందులో వేసి బాగా గరిటెతో ఎక్కడా ఉండకట్టకుండా ఉండే విధంగా తిప్పుకుంటూ ఉండాలి. మనం తిప్పకపోతే ఉండకట్టేస్తుంది మరి, అందుకని తిప్పుకుంటూనే ఉండాలి. అలా ఉండకట్టకుండా తిప్పాలండి. తర్వాత మొత్తం అలా చిక్కబడుతుంది. చూసారా వీడియోలో ఎలా కనపడుతుందో ఆ విధంగా మనము ఆ రాగి జావని ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో మజ్జిగ కానీ పాలు కానీ వేసుకుని తీసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు బదులుగా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మరి అందరూ తప్పకుండా ట్రై చేయండి.